ఆంధ్ర తెలంగాణ రైతు సోదరులందరికీ నమస్కారం అండి. మన డైరీ వచ్చి మణి డైరీ ఫామ్. మన అడ్రస్ వచ్చి తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర జగ్గంపేట మండలం కాట్రావులపల్లి గ్రామం అండి. మన దగ్గర ప్యూర్ ముర్రా జాతి గేదెలు మూడు వందల అరవై ఐదు రోజులు కూడా అమ్మబడతాయండి. మన దగ్గరకు వచ్చి మూడు పూటలు పాలు చూసి తీసుకెళ్ళొచ్చండి. మీరు డైరెక్ట్గా వచ్చి మూడు పూటలు పాలు చూసి తీసుకెళ్ళొచ్చండి. మూడు పూటలు పాలు చూసాకే గేదెని ఎంచుకొని మూడు పూటలు పాలు చూసాకే మీరు డిసైడ్ అవ్వడానికి కూడా మన దగ్గర అవకాశం ఉంటుందండి. రూమ్ అయ్యి మేమే ఇస్తాం, ఫుడ్ కూడా మేమే అరేంజ్ చేస్తామండి. మీరు వచ్చి జాగ్రత్తగా చూసుకొని తీసుకెళ్ళండి. ఎవరైనా సరే డబ్బులు నష్టపోవద్దు. మన దగ్గర ఎప్పుడు కూడా రోజుకి పది నుంచి పద్నాలుగు లీటర్లు అయ్యే గేదెలు ఎప్పుడూ కూడా ఉంటాయండి. పదహారు, ఇరవై, పద్దెనిమిదిలు చెప్తారు కానీ పద్దెనిమిదిలు, పదహారులు, ఇరవైలు ఇక్కడ ఉండవండి. మన దగ్గర రోజు మీద పది నుంచి పద్నాలుగు ఇచ్చే గేదెలు మాత్రం గ్యారంటీగా దొరుకుతాయండి. మీరు వచ్చి చూసుకొని తీసుకోవడంలో ఉంటుందండి. వచ్చి అడవుడిగా వచ్చి అడవుడిగా తీసుకెళ్ళిపోవడంలో మనకి ఇబ్బంది ఉండదండి. ఇవాళ మీ ఒకరోజు పని కోసం చూసుకుంటే ఇక్కడ మీరు మళ్ళీ అటు తోలుకెళ్ళి అక్కడికి వెళ్ళి ఇబ్బంది పడాలి. వచ్చి చూసుకొని తీసుకెళ్ళండి.